పెసరట్టు చూడు ఆగు నువ్వు వడ్డిస్తున్నా అదేది ఎవరమ్మా పది మనిషి నాగమణి కూతురు సత్యమా నువ్వెళ్ళు చూడు ఈ రోజు నుంచి ఇంట్లో మీ అమ్మ చేసే పనులన్నీ నువ్వే చెయ్యాలి అర్థమయ్యిందాగే అతయ్యా ఎవరు చేశారు నేనే చేశాను అత్తయ్యా వెళ్ళి కారం డబ్బా పట్టరా కారం తక్కువ వెళ్ళి పట్టమన్నా మోడది ఏమి మేము నీకు మనుషులా కనిపిస్తున్నావా పశువులా కనిపిస్తున్నావా పచ్చడిలో గొడ్డు కారం వేస్తావా నిన్ను మళ్ళీ ఇంకెప్పుడైనా కారం ఎక్కువైందో నీ రెండు కళ్ళు ఉండవు జాగ్రత్త అంటే కావాలని సాధిస్తున్నారన్నమాట లిమిట్స్ నేను మందు కట్టిన మాట జారేవాడిని కాదు నిన్ను నా హోమ్ సెక్రటరీగా పెట్టుకుంది నా కింద రాయించుకోవడానికి కాదు లిమిట్స్ లిమిట్స్ ఎవరు వచ్చినట్టుంది నీ కోసం కాదు నా కోసం అది జోగినాథం గడి కారు నావి పాము చెవులు డేక కళ్ళు కనకరాజు కనకరాజు నీతో ఒక అర్జును పరిచి పడింది లేకుండా నువ్వు రావుగా ఏమిటో చెప్పు సిరిపురం అనే పేరు ఎప్పుడైనా విన్నావా అది మా అక్క అక్కనిచ్చినే పైగా ఉన్నారు నా ఇచ్చే ఆ ఊళ్ళో పురాతన కాలం నాటి నాగదేవత విగ్రహం ఒకటి ఉందట అది ఒక అమెరికా వాడి కంటలో పడింది దాన్ని వాడు కావాలంటున్నాడు ఎంత డబ్బు కావాలని అలాగే వాడిని డాలర్లు సిద్ధం చేసుకోమను నేను వెంటనే ఆ ఊరెళ్లి విగ్రహాన్ని కొట్టుకొచ్చేస్తాను ఏమిటా చూడడం ఎక్కడి మరకలన్నీ అక్కడే ఉన్నాయి ఏ ఒళ్ళు అంగట్లేదా ఎలా వంగుద్ది పెద్దంటి కాట్లు అయ్యింది కదా తిండి బాగా వంట పట్టినట్టుంది పైగా డబల్ కార్డు ఫోన్ బెడ్ మీద కదా పడక ఇంకెక్కడ వంగుతుంది నడుము దీని నడుము ఎలా ఉంచాలో నాకు బాగా తెలుసు చూడు కాలు మీద కాలు వేసుకుని హాల్లో సోఫాలో కూర్చోవచ్చు ఇష్టం వచ్చినట్టు బెడ్ మీద దొరలొచ్చు అనుకుంటున్నావేమో ఈ ఇంట్లో నీ స్థానం మీ అమ్మ స్థానమే తుడు ఎందుకంటే ఎలా మాట్లాడతారు బాగానే తుడుస్తున్నాను కదా బాగానే తుడుస్తున్నావా ఇప్పుడు చెప్పు ఏమిటిది కావాలని మీరు ఇలా చేస్తుంటే నేనేం మాట్లాడగలండి అవును మేం కావాలనే పోసాం అయితే ఇప్పుడు ఏం చేస్తా ఎందుకు చేస్తావు ఏదో చేయి ఆరిపోయింది అంతే ముగ్గురికి ఒకేసారి చేయి జారిందా అంటే మేము కావాలని వాళ్ళకి కోసామంటావా అనేది ఉంది కనబడుతుంటే పెళ్ళాం కష్టపడిపోతుందని నెప్పం మా మీద వేస్తున్నావా నేను అంతా కళ్ళారా చూశాను పెళ్ళాం రాగానే కళ్ళు నెత్తి విదికెక్కాయారా నీకు పెళ్ళాం బెల్లంలాగా తల్లి అల్లంలాగా కనిపిస్తుంది రా నీకు అమ్మా అసలు వే మాట్లాడుతున్నావు నీకు అర్థమవుతుందా అంటావురా ఇప్పుడు నువ్వు నిన్ననా అంటావ్ ఏదో పని మనిషి రాలేదు కదా ఓ పూట పని చేస్తుంటే చూస్తూ ఊరుకున్నాం అంతే

మనం అనుకున్న కోటీస్వురిపోతుడి నుంచి మనం వాడికి పెళ్లి చేయటం ఏ ఆలోచన ఏ ఆలోచన సింగపూర్ కాలేనా కాదు జపాన్ కాదు హలో ఏవండి ఏంటి లక్ష్మి నేను మీతో పాటు అమెరికా వస్తానండి నేను ఇప్పుడు తీసుకెళ్ళటం కుదరదు లక్ష్మి మీరు లేకుండా ఇక్కడ ఒంటరిగా ఉండాలంటే దిగులు పడకు నేను అమెరికా వెళ్ళి అన్ని అరేంజ్ చేసుకున్న తర్వాత వెంటనే వచ్చి నేను తీసుకెళ్తాను సరేనా చూడు లక్ష్మి ఇంట్లో వాళ్ళకి మన మీద ఇంకా పూర్తిగా కోపం తగ్గలేదు వాళ్ళు ఏదైనా అంటే నా కోసం కొంచెం అడ్జస్ట్ అవ్వు అలాగే మీరంత చెప్పాలా థ్యాంక్ యూ లక్ష్మి నేను వెళ్ళిన వెంటనే ఫోన్ చేస్తానుగా మిమ్మల్ని చూస్తుండడానికి చాలా జాలేస్తుందమ్మా మీరు లేకమ్మా నేను కోసి పెడతాను ఎందుకే అదే అన్ని పనులు మీరేసేస్తున్నారు కదండీ మన పనులు మనం చేసుకుంటే తప్పే ఉంది ఇంటి కోడలుగా అది నా బాధ్యత ఆ బాధ్యత మిగతా కోడలు కూడా ఉండాలి అందరూ ఒకలా ఉండరుగా అది కాదమ్మా అందరూ కట్టుకట్టుకుని కావాలని మిమ్మల్ని సాధిస్తున్నారండి పోనీలే వాళ్ళు తప్పు వాళ్ళే తెలుసుకుంటారు మీరు నాగదేవత భక్తురాలు కదా మీరు ఇన్ని కష్టాలు పడుతుంటే ఆ దేవత ఏదో ఒక రూపంలో వచ్చి వాళ్ళకి బుద్ధి చెప్పి మిమ్మల్ని కాపాడవచ్చు కదమ్మా లేకపోతే ఆ నాగదేవత మీద మా బోటో వాళ్ళకు నమ్మకం పోతుందమ్మా ఇవన్నీ చిన్న చిన్న సమస్యలు మనమే తీర్చుకోవాలి మన శక్తికి మించినప్పుడు మన చేతిలో లేనప్పుడు మన నమ్ముకున్న దైవం మనల్ని ఆదుకుంటుంది వీలేదు పో ఈ అర్ధరాత్రి ఎక్కడికి వెళ్ళమంటారు ఊరదలి వెళ్ళిపోవాలి ఆయన లేకుండా చూసి ఇలా చేయటం నీకేమైనా బాగుందా ఉండగా చేస్తే బాగుండదనే వాడు లేకుండా చేస్తున్నావే ఇది మీకు న్యాయంగా ఉందా నువ్వు ఇంటి కోడలు కావడం నీకు న్యాయంగా ఉందా మాతో సమానంగా ఉండాలనుకోవడం నీకు ధర్మంగా ఉందా ఎంతకాలం ఇంట్లో ఉండనిచ్చింది వాడితో కాపురం చేయనిచ్చిందే ఎక్కువ వెళ్ళిపోవే ఇంకొక క్షణ కూడా కనిపించా ఉంటే కిరోజిన బస్సు తగలబెట్టేస్తాను పోవే దరిద్రపుదాను చెప్పండి చెప్పింది కొడుకుని అమెరికా పంపించు పోడాలే అడ్రస్ లేకుండా బయడీ బావే మా ఎదురుగా నిలబడదు బాబు ఏంది ఇంకా నిలబడి చూస్తున్నా ఎలా మంది చదువుతుంది నీకు కాదు నీకు ఇష్టం లేకపోతే అలాగే వెళ్ళిపోతాడు పొద్దున్నాయని ఫోన్ చేస్తానన్నారు ఆయంతో ఒక్కసారి మాట్లాడి ఆ మాట్లాడి ఇక్కడ జరిగిందంతా చూదామనే చెప్పదు యారెండే ఏంటి మమ్మల్ని మే నామా ఇంకా నిన్నెడన్నా అమ్ముతా ఏ బాగా చెప్పావు ఆయా అదికేదండి ఆ లేకుండా వెళ్ళిపోతే ఏళ్ళకపోతే చచ్చిపోతావ్ వా వా చిన్న నేను రెండు పనుల మీద ఇచ్చారా ఒకటి అయిపోయింది ఇంకోటి మిగిలింది ఏ మనం తాగోళ్ళ మీద చిరుగుళ్ల మీద ప్యాకెట్ మీద రేజుల మీద ఇప్పటికి మొత్తం ఖర్చు పెట్టిన అయిందరా అబ్బా ఎన్ని ఇప్పుడు ఎందుకు మాయా మందు కొడరదా అదే మనం ముగ్గురం కలిసే కదా తగలేస్తున్నాం అసలు మనలాంటి మామ మామలుల కాంబినేషన్ ఈ దేశంలో ఎక్కడైనా ఉంటదా ఉండదు పర్వాలేదు చెప్పరా ఎంత ఉంటది వడ్డీతో కలిపి దగ్గర దగ్గర కోటినర ఉంటది అవునా మొత్తం మీ ఇళ్ళు వాకిళ్లు పొలాలు ముట్రలు చెట్లు సేవలు ఇవన్నీ కలిపి ఎంత ఎంతవుతాయో నువ్వు చెప్పరా బాధరే కోటో కోటి పాతిక అవుతుంది కోటి పాతిక అనుకో అంటే పాతిక బొక్కన్న మాట మా నువ్వు కంగారు పడకరా మీ అప్పులు తీరిపోయే మార్గం ఒకటి ఆలోచించాను ఒక అవకాశం వచ్చింది అది గనక అమలు జరిపితే మన కష్టాలు మొత్తం తీరిపోతాయి మీ ఊరి గుళ్ళో ఒక నాగదేవత విగ్రహం ఉందంట కదా దాని మీద ఒక అమెరికన్ పిచ్చోడు మోజు పడ్డాడు అది మనం వాడికి ఇవ్వగలిగితే మన కష్టాలన్నీ తీరిపోతాయి అదేలా సచి తొంగిలిస్తే చేసే పనే అది కదరా